వీళ్ళు ఫస్ట్లో మిషన్ నేర్చుకోవడానికి వచ్చినప్పుడు మేము అసలు కుట్టగలమా, మాకు అసలు వస్తుందా మేడం అని అన్నారు. ఎందుకు రాదండి, ఎవరికైనా ముందు ఇంట్రెస్ట్ అనేది ఉండాలి. నాకు ఇది ముందు వస్తుంది, నేను ఇది కుట్టాలి అనని ఇంట్రెస్ట్ తోటి ఏ పని చేసినా కానీ కంపల్సరిగా వస్తుందండి ఎవరికైనా. మాకు రాదేమో అని అన్న వాళ్ళు ఇప్పుడు చూడండి అందరు చక్కగా ఎంత బాగా నేర్చుకున్నారో, మ్యాక్సిమం చాలా వరకు బాగా కుట్టగలుగుతున్నారు వీళ్ళందరూ. అయితే మిషన్ నేర్చుకున్న తర్వాత మిషన్ వదిలేయకుండా కుడుతూ ఉండాలి, అప్పుడే వస్తుంది. నేర్చుకున్న వెంటనే అదో ఇదో ఏదో ఒకటి కుడుతూ ఉంటే అదే అలవాటు అయిపోతుంది, అప్పుడే వస్తుంది. నేర్చుకొని వదిలేస్తే మాత్రం ఎవరికి రాదు, వచ్చినవి కూడా మర్చిపోతారనమాట. అయితే నన్ను అనేవాళ్ళు వీళ్ళు, నేను వెళ్ళినప్పుడల్లా, మేడం మీకు ఇంత ఓపికగా ఇంత సహనంగా ఎలా చెప్పగలుగుతున్నారు, అసలు ఇంట్లో పని ఎప్పుడు చేసుకుంటున్నారు, యూట్యూబ్ ఎప్పుడు పెడుతున్నారు, ఇక్కడికి వచ్చి మా అందరికి ఇంత ఓపికగా మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఎలా చెప్తున్నారని అనేవాళ్ళు నన్ను. అయితే అయితే ఒక్కటే చెప్పాను వాళ్ళకి, ఏ పని చేసినా నేను ఇంట్రెస్ట్గా చేస్తానని. ఈ పననే కాదు, వంట చేయడం, ముగ్గులు వేయడం, మిషన్ కుట్టడం ఇవన్నీ నాకు చాలా ఇష్టము. ఏ పని చేసినా నేను ఇంట్రెస్ట్గా చేస్తాను, అందువల్ల నాకు కష్టం అనిపించదు. మీరు కూడా కష్టం అనుకోకుండా మీ మీ జాకెట్లు కుట్టుకోండి, మీ పిల్లలవి కుట్టుకోండి, మీకే అర్థమవుతుంది. మీ జాకెట్లు కుట్టుకున్న తర్వాత వేరే వాళ్ళు కుడితే మీకు అసలు కుదరదు, మీరు కుట్టుకుంటేనే మీకు నచ్చుతుందన్నమాట. అలాగే వేరే వాళ్ళవి కూడా మీరు డబ్బులు కుట్టినట్లయితే మీ డబ్బులు అన్నీ సేవ్ చేసుకోవచ్చు. చిన్న చిన్న ఖర్చులకి మీ మీ ఖర్చులకైనా ఉపయోగపడతాయి కదా అలా కుట్టడం వల్ల. ఇది వచ్చేసి బోట్ నెక్ బ్యాక్ సైడ్ అయితే జిప్పు వేయడానికి కట్ చేస్తున్నాను. ఈ కటింగ్ కావాలంటే కామెంట్ చేయండి, వీడియో అయితే పెడతాను.
నా పేరు సుకన్య, నేను లాంగ్ ఫ్రాక్ కుట్టాను.
ప్రిన్సెస్ కటింగ్, నేను జిప్పు కూడా కుట్టాను.
నా పేరు you Anjani, నేను బ్లౌజ్ గోటేసి కుట్టాను.
నా పేరు జాన్వి, బ్లౌజ్ కుట్టాను.
బ్లౌజ్ కుచ్చు ఫ్రాక్. రాజ్యలక్ష్మి బ్లౌజ్ కుట్టా.
Chandni long frock.
Ayesha frock కుట్టాను.
Jasmine prince frock. Asma long frock.
నా పేరు సౌమ్య, నేను లాంగ్ ఫ్రాక్.
నా పేరు సంధ్య, నేను అంబ్రెల్లా ఫ్రాక్ కుట్టాను.
నా పేరు ప్రసన్న, నేను లాంగ్ ఫ్రాక్ కుట్టాను.
నా పేరు సహనా, నేను లైనింగ్ జాకెట్ కుట్టాను.
స్టార్ట్.
నా పేరు జయలక్ష్మి, బ్లౌజ్ కుట్టాను.
నా పేరు నాగలక్ష్మి, నేను ఫ్రాక్ కుట్టాను.
నా పేరు భవాని, లంగా జాకెట్ కుట్టాను.
నా పేరు మాధవి, నేను చిన్నపిల్లల బార్ జాకెట్ కుట్టాను. నా పేరు రమ్య, నేను ఫ్రాక్ కుట్టాను. మాధవి బార్ జాకెట్ కుట్టాను.
రమాదేవి lining jacket.
నా పేరు సురేఖ, నేను అంబ్రెల్లా ఫ్రాక్ కుట్టాను.
నా పేరు అస్మా, బ్యాక్ బ్లౌజ్ కుట్టాను.
నా పేరు మానస, అంబ్రెల్లా ఫ్రాక్ కుట్టాను.
నా పేరు హాజరా, అంబ్రెల్లా ఫ్రాక్.
నా పేరు నాగబి, నేను కుచ్చులంగా.
నా పేరు కరిమా, నేను మోడల్ ఫ్రాక్ కుట్టాను.
రజియా, నేను లాంగ్ ఫ్రాక్ కుట్టాను.
నా పేరు శిరీష. ఇవాళ నేను వేసుకున్న ప్రిన్సెస్ లాంగ్ ఫ్రాక్ నేనే కుట్టుకున్నాను. ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి.
చూశారు కదా, వీళ్ళందరూ మా స్టూడెంట్స్. మీరు కూడా ఇలాగే తప్పకుండా ట్రై చేసి అందరూ బాగా కుట్టండి. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.